ఈ ఇడ్లీని ఇలా పిండి పిండి చేసేయాలి. అలాగే ఇలా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, కరివేపాకు సిద్ధం చేసుకో. స్టవ్ వెలిగించి ఈ మూకుడులో నూనె వేసి కలపాలి. నూనె కాగిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఇంకొంచెం మినపప్పు పడుతుంది. ఒకసారి కలపాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం, కరివేపాకు వేసి కొద్దిగా పసుపు వేసి మరోసారి బాగా కలపాలి. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. వేగిన ఆ పప్పు కాస్త మెత్తబడ్డానికి, కాస్త ఉప్మా కూడా కొద్దిగా మెత్తబడ్డానికి కొన్ని నీళ్ళు చిలకరించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. ఇప్పుడు పొడి చేసుకున్న ఈ ఇడ్లీని ఇందులో వేసుకోవాలి. బాగా కలపాలి. తయారైన ఈ ఇడ్లీ ఉప్మాని ఇలా ప్లేట్లో తీసుకోవాలి. అవసరం ఉంటే కొద్దిగా నిమ్మకాయ రసం కూడా పిండుకుని ఇలా తినేసేయచ్చు. ఇది మిగిలిన ఇడ్లీతో చేసుకోవచ్చు, లేదా తాజా ఇడ్లీతో చేసుకోవచ్చు.